హాయ్ హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో అనేది చిన్న పిల్లలు ఉన్నటువంటి మదర్స్కి ఎంతో బాగా ఉపయోగపడే ప్రోడక్ట్ అండి. ఇది హెడ్ ప్రొటెక్టర్ అనేసి నేను దీన్ని అమెజాన్లో తీసుకున్నాను. దీనివల్ల యూస్ఫుల్ ఏంటి, అలాగే దీని కాస్ట్ ఏంటి, ఎలా మనకు ప్రోడక్ట్ ఉంది అనేది కూడా హానెస్ట్ రివ్యూ ఉంటుంది. సో వీడియోనైతే స్కిప్ కాకుండా చివరి వరకు చూసేయండి. చూడండి, ఇదేనండి హెడ్ ప్రొటెక్టర్ అనేసి చిన్నపిల్లలకి ఒక హెల్మెట్ టైప్లో వస్తుంది. పిల్లలు జోగాడటానికి మొదలుపెట్టారంటే అటు ఇటు ఊగుతూ ఏ వైపు పడిపోతారో అర్థం కాదు కదా. అలాంటప్పుడు తలకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా, నొప్పి పెట్టకుండా ఉండడం కోసము ఈ హెడ్ ప్రొటెక్టర్ అనేది ఉపయోగపడుతుంది. నేను నా పాప కోసం అనే తెప్పించుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మనము ఏదో సమ్ వర్క్లో బిజీ అయ్యి ఉంటాము, కిచెన్లోకి వస్తాము, సడన్గా పిల్లలు అటు ఇటు ఊగుతూ ఒకవైపు పడ్డారంటే తల నొప్పి వేస్తుంది కదా. అలా కాకుండా ఉండడం కోసమే ఈ హెడ్ ప్రొటెక్టర్ అనేది నేను ఆన్లైన్లో, అదేనండి అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి మనకి 445 రూపీస్ అయితే అయ్యిందండి. చూడండి, పాప అయితే దాన్ని పట్టుకొని లాగేసుకుంటుంది అప్పుడే. వితిన్ 1 డేలోనే డెలివరీ చేశారు. చాలా మంచి ప్యాకేజింగ్ ఉంది అండ్ ప్రోడక్ట్ కూడా చాలా బాగుందండి. పాపకు వేసిన తర్వాత జోగాడుతూ ఉంటుంది కదా, అటు ఇటు పడ్డా కూడా ఈ హెల్మెట్ ఉన్నిందంటే సేఫ్గా ఉందండి. కానీ ఇంకొకటి ఏంటంటే ఆ వైపు ఈ వైపు పడ్డప్పుడు ఈ ప్రొటెక్టర్ అనేది సేఫ్ చేస్తుంది. పిల్లలకి క్రాలింగ్ స్టేజ్ వచ్చేసిందంటే చాలా కష్టమండి పట్టుకోవడం అనేది. ఎందుకంటే ఎటువైపు పడిపోతారో తెలీదు, చాలా భయంగా ఉంటుంది. కాబట్టి 24 అవర్స్ వాళ్ళ దగ్గర మనము కనిపెట్టుకొని ఉండాలండి. ఎందుకంటే మనం వాళ్ళు ఆడుకుంటున్నారులే, పాకుతున్నారులే అనేసి వేరే పనులకి టక్కుమని వెళ్ళామంటే ఆ క్షణానికే ఏదో ఒకటి పని చేసుకుంటారు. కాబట్టి పిల్లల్ని ఎప్పుడూ ఒకవైపు గమనిస్తూ చాలా టేక్ కేరింగ్ చేసుకుంటూ ఉండాలండి. సో చూడండి, ఈ హెల్మెట్కి ఈ విధంగా 2 సాక్సుల టైప్ కూడా ఫ్రీ వచ్చాయి. ఈ సాక్సులు ఎందుకంటే నీ సాక్సులు అండి. పిల్లలు క్రాలింగ్ చేసేటప్పుడు మోకాళ్ళకి ఎటువంటి స్కార్స్ కాకుండా అలాగే పెయిన్ కాకుండా చాలా బాగున్నాయండి. చాలా స్టిఫ్గా క్వాలిటీ వైజ్ అయితే నాకైతే బాగా నచ్చింది. సో అందుకోసమనే ఈ ప్రోడక్ట్ని ఒకసారి రివ్యూ చేద్దాము. చిన్నపిల్లలు ఉన్నటువంటి మదర్స్కి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అలాగే ముఖ్యంగా నాలాగా చిన్నపిల్లల్ని పెట్టుకొని ఉంటారు కదా, అలాంటి వారికి ఇంకా బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో మీకు షేర్ చేశానండి. ఎందుకంటే పిల్లల్ని మనము ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి. పిల్లలు చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉన్నారండి ఈ కాలం పిల్లలైతే. కాబట్టి ఎప్పుడు వాళ్ళని ఒక కంట కనిపెట్టుకుంటూ పనులు చేసుకుంటూ ఉండాలి. సరే పడుకున్నప్పుడు పనులు చేసుకుందాంలే అనుకునే దానికి కూడా లేదు. పిల్లలు రోజులు నెలలు పెరిగే కొద్దీ తక్కువ స్లీపింగ్ అవర్స్ అవుతుందండి డే టైం అనేది. కాబట్టి ఇంకా తప్పదు, పిల్లల్ని చూసుకుంటూ హౌస్ని అలాగే ఇంట్లో పనుల్ని మేనేజ్ చేసుకోవాలి.
ఓకే, ఇదేనండి ఈ రోజుటి ప్రోడక్ట్ అనేది మీకు యూజ్ అవుతుంది అని నేను అనుకుంటూ ఉన్నాను. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ అప్డేట్ చేస్తూ ఉన్నటువంటివన్నీ కూడా మీకు క్షణాల్లో రీచ్ అవుతూ ఉంటాయి నోటిఫికేషన్ రూపంలో. ఓకేనండి, ఇది ఈరోజు వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ అయింది అని అనుకుంటూ మరొక ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు take care, bye bye, thank you for watching.